ఈరోజు దేవుని వాగ్దానము, ఈ స్వతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చూడండి, దేవుడు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి మనము ఎప్పుడు బానిసలమయ్యామో, మేము ఎవరికి బానిసలము అని మీరు ఆలోచించుకోవచ్చు. చూడండి, ఆదాము ద్వారా లోకంలోనికి పాపము ప్రవేశించినప్పుడు మనమందరము కూడా పాపులమై ఉన్నామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎవరైతే దేవుని నామమందు విశ్వసిస్తారో, ఎవరైతే దేవునిని స్వరక్షకునిగా అంగీకరిస్తారో వారందరూ కూడా పాపము నుండి విడిపింపబడి స్వతంత్రులుగా పిలువబడతారు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు పాపపు ముళ్ళును విరిచాడు. ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు పాపపు దాస్యము నుండి మనల్ని విడిపించుట కొరకు, పాపము నుండి వచ్చే మరణం నుండి, శిక్ష నుండి, రోగముల నుండి విడిపించటానికి క్రీస్తు ప్రభువారు అలనాడు కల్వరిగిరిలో మన కొరకు తన ప్రాణాన్ని వెలగా అర్పించి, మరి తన రక్తపు బొట్టు, చివరి రక్తపు బొట్టు కూడా మన కొరకు చిందించి మనలను స్వతంత్రులుగా చేశాడు. కాబట్టి ఇక మీదట మనము స్వతంత్రులము, క్రీస్తు రాజ్యమునకు వారసులము, దేవుని కుమారులము. మనము దాసులము కాము. కుమారులంటే మరి వారసులు, మరి ప్రతి దాన్ని స్వతంత్రించుకునే అధికారము కలిగిన వారు. ఈ లోకం మీద అధికారము మనకు ఉన్నది. కాబట్టి దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీరు దాసులు కారు, కుమారులు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడతారో వారందరూ కూడా దేవుని కుమారులని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనల్ని దాస్యంలో ఉండడానికి దేవుడు పిలవలేదు. ఒకవేళ నీవు దేవుని నమ్ముకొని విశ్వసించి కూడా పాపపు దాస్యము కింద బ్రతుకుతూ ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ పాపాన్ని విడిచిపెట్టు. పాపము యొక్క జీతము మరణం. నీవు మరణము అనగా మరి ఈ లోక మరణమే కాదండి, ఆత్మకు మరణమున్నది. ఆ ఆత్మ మరణాన్ని తప్పించటానికే ప్రభువు మనల్ని మరి రక్షించడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. కాబట్టి నిన్ను స్వతంత్రులుగా చేసి నిత్య జీవము, పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికే ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. కాబట్టి నీవు ఏ పాపపు దాస్యము కింద బ్రతుకుచున్ననో, నీవు దానిలో నుండి బయటకు రాలేక అందులోనే నలిగిపోతూ మరి నీ మనసును క్షీణింపజేసుకుంటూ నీ ఆరోగ్యమును చెడుపుకుంటూ అందులో నుండి బయటకు లే బయటపడలేక ప్రయాసపడుతున్నావా? అయితే నీ రక్షకుడు, నీ విమోచకుడు నీ కొరకు వస్తూ ఉన్నాడు. ఆయనకు నువ్వు సమయాన్ని ఇవ్వు, నీ చేతిని ఆయనకు అప్పగించు. ప్రభువా, ఈ యొక్క మరి శ్రమ నుండి, పాపపు ఊబి నుండి నన్ను విడిపించని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో ఆయన నీ బంధకాలన్నీ తెంపివేస్తాడు. ఆయన వచ్చిందే నీ కొరకు, నీ పాపము నుండి నిన్ను విడిపించి స్వతంత్రులుగా నిన్ను చేయడానికి. మరి ఈ లోకంలో ఉన్న సమస్తము మీద ప్రభువు నీకు అధికారం ఇచ్చాడు. యేసు నామములో మనం ఏదడిగితే సమస్తము పొందుకుంటాము. కాబట్టి దేవుడు నిన్ను స్వతంత్రుడిగా పిలిచాడు కాబట్టి ఆ పాపపు ఊబిలోనే నీవు మగ్గిపోవద్దు. దేవుని సహాయాన్ని కోరుకో. ఆయన వచ్చి నీ సంకెళ్ళను తెంపి నీకు విజయాన్ని ఇస్తాడు. మరి ఈ లోకంలో చూసినప్పుడు కొంతమంది మనలను బానిసలుగా చేస్తూ, శ్రమపరుస్తూ, మనల్ని ఏడిపిస్తూ ఉంటారు. అయితే నీవు దేవుని సహాయాన్ని కోరినప్పుడు వారి నుండి ప్రభు నిన్ను విడిపిస్తాడు. కొంతమంది దరిద్రత అనే మరి బంధకాల్లో ఉంటారు. కొంతమంది శోధన, వేదన అనుభవిస్తూ ఉంటారు. వాటన్నిటి నుండి నీవు విడిపించబడాలంటే క్రీస్తు నీ హృదయంలోనికి రావాలి. అప్పుడు నీకు స్వతంత్రము వస్తుంది, నీకు దీవెన కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది. కాబట్టి క్రీస్తుని నీ హృదయంలోనికి ఆహ్వానించు. మరి నీ పరిస్థితులన్నీ చక్కబరచబడతాయి. అపవాది వేసిన ప్రతి సంకెళ్ళు పగిలిపోతాయి. అపవాది వేసిన ప్రతి కట్లు మరి లయమైపోతాయి. దేవుడు నిన్ను విడిపించి స్వతంత్రురాలుగా, స్వతంత్రుడుగా చేస్తాడు. కాబట్టి భయపడకు, దేవుని నీ హృదయంలోనికి తెచ్చుకో. నీ కొరకు ప్రాణం పెట్టిన ఆయనను నువ్వు శరణజొచ్చు. నీ బంధకాలన్నీ విడిపింపబడతాయి. నీవు స్వతంత్రుడుగా జీవిస్తావు. ప్రేమ కలిగి సంతోషముతో, ఆనందంతో నీవు జీవితాన్ని జీవిస్తావు. దేవుడు ఈరోజు నీ కుటుంబానికి, నీ ఆత్మీయ స్థితికి స్వతంత్రమును కలుగుజేయునుగాక.
Amen. God bless you.
Amen. God bless you.